రే ఈ కవరేజ్ లేంటరా బాబు నిన్న వైజాగ్ ఇవాళ రాజమండ్రి రేపు విజయవాడ హైదరాబాద్ ఎప్పుడు చెప్తాము ఏంట్రా హౌస్ఫుల్లా సరే నెక్స్ట్ చూడు ఇదేంటరా అందరు తలుపులేసుకున్నారు ఎక్కడ కూడా ఖాళీ లేదా రే అన్ని ఫుల్ ఉన్నాయి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోండి రా కాలు పక్కన పెట్టినా ఏంటి అలా చూస్తున్నారా మొన్న ఎండి చేపల పులుసు సూపర్ గా ఉంటది తింటారా త్రీ ఫైవ్ సారీ

ఓసికే ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి ఇస్తావా సారీ సార్ బతుకు తెరుగు కోసం హైదరాబాద్ కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ పని పాటలేదవే చేతిలో పైపు ఒంటికో కోటు రే ప్లేసు కూర్చో వచ్చింది రే నెక్స్ట్ స్టేషన్ లో దిగకూడదా రే మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి రిసెప్షన్ రేపు పట్టుకు బాత్రూమ్కి వెళ్ళి వస్తాం అలాగే రాంకా రాడేట్రా బాన్ ఏంట్రా ఇంత లేడు రారా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏ సంవడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది ొక్కటి నాకు తెలుసు మీరు ఎలా వేస్తారో నేర్పిస్తే రేపటి నుంచి అదే వేస్తాను కాఫీ రెడీ చేశాను నేను పిల్లల్ని లేపి స్నానం చేయిస్తాను మీరెళ్ళి అశోక్ వాళ్ళ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వండి టిఫిన్ రెడీ చేస్తాను మీరు తొందరగా స్నానం చేసి రండి ఈ అమ్మా బయట పారేయడం ఎందుకు నేను దీన్ని రుబ్బి వడియాలు పెడతాను రోజు వంటలు కాస్త బాวนట్ ఉన్నాయ్ ఇవన్నీ ఆ జోలి చేసిందండి ప్రిపదొడ రోజు మనం చదన్నని వేస్ట్ గా బైట పారేసేవాళ్ళం కదా ఆ పిల్ల దాన్ని రుబ్బి పిండిడియలు పెట్టింది మమ్మీ ఇది అర్థం కావట్లేదు కొంచెం చెప్పువా నేను ఏమైనా కాళీగా ఉన్నానా వడ్డ్స్నాన కదా తర్వాతరా ఏది ఆ ఒడియలే లేవు మమ్మీని డిస్టర్బ్ చేయకండి నేను చెప్తాను సరేనా ఎందుకు జూలీ మీ నాన్నగారు ఇన్షూరెన్స్ డబ్బు ఈ కెమెరా కొండం క్రికెట్ టీమ్ లో సెలెక్ట్ అయ్యే వరకు నీకు ఇదే ఉద్యోగం టీమ్ లో సెలెక్ట్ అయ్యాక లక్షల లక్షలు సంపాదిస్తావు కదా అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చే ఓకే ఓకే ఆ స్కూల్ కి టైం అయింది వస్తాను బాయ్ రండిరా కాఫీ తీసుకోండి నేను నేను చెప్పిందే చెప్పిందే కరెక్ట్ కరెక్ట్ మీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేదు సీతారాములు తొలి దీపావళి ఎక్కడ జరుపుకుంటారంటుంది విశాలాక్షి ఒక్క సీతారాములేంటి పెళ్లైన ఎవరైనా తొలి దీపావళి అమ్మాయి వాళ్ళింట్లోనే జరుపుకుంటారు వాళ్ళని బట్టి చూస్తే వేళ దీపావళి కూడా మిథిల్లోనే జరుగుంటుందంటున్నాను నేను తప్పు అంటుంది శశికళ కాక మరేంటి మిథిల్లో ఎలా జరుపుకుంటారు పెళ్ళవ్గానే వాళ్ళ అడవికి వెళ్లేదా తొలి దీపావళి అక్కడే జరుపుకుంటారు ఆ కారడవుల్లో దీపావళి ఎలా జరుపుకుంటారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ముగిశాక అయోధ్యకు వచ్చి అప్పుడు ఉంటారు మీ ఇద్దరు చెప్పింది తప్పు నేను చెప్పిందే మీ ఇద్దరు చెప్పిందే తప్పు చెప్పిందే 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 కరెక్ట్ కరెక్ట్ నేను నేను కాదు కాదు కరెక్ట్ ఒక్క నిమిషం నేను చెప్పనా ఆచారం అనుష్ఠానం అన్ని తెలిసిన మేమే తెలియ కొట్టుకుంటున్నాం క్రిస్టియన్ పిల్లవి నీకెలా తెలుస్తుంది ఏదో నాకు తెలిసింది చెప్తాను తప్పైతే క్షమించండి సరే చెప్పు ఆంటీ రామ అవతారం తర్వాత కదా కృష్ణ అవతారం కృష్ణావతారంలో నరకాసురుడు చచ్చిపోయిన ఆనందంలో దీపావళి చేసుకుంటారు దీన్ని బట్టి చూస్తే రామావతారంలో అసలు దీపావళి లేదు అలాంటప్పుడు వాళ్ళు తొలి దీపావళి ఎలా చేసుకునుంటారు పర్వాలేదే ఓ అమ్మాయి వేయండి మా పండగల గురించి బాగా తెలుసుకున్నావే యాండీ నేను చెప్తానేమనుకోరు కదా చెప్పు ఏం లేదు జూలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటుంది మీ తమ్ముడికి కూడా జూలీ అంటే ఇష్టం కదా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు నేను అదే అనుకుంటున్నాను ఊళ్ళో అందరు వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్ళు మూతపడవు మీరేమంటారు నాన్న ఇది మనం అనుకోవాల్సింది కాదురా మీ తమ్ముడు జూలియా డిసైడ్ చేయాలి వాళ్ళనే అడుగుదాం మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవాలనుకోవడంలో అర్థం లేదు మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయాలు లేవు ఫ్రెండ్స్గా తిరిగిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు కానీ స్నేహం ముసుగులో ఆడామాగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది చూడగానే ప్రేమ పుడుతుంది చూడకుండా కూడా ప్రేమ పుడుతుంది కానీ చూడగానే స్నేహం పుట్టదు చూడకుండా కూడా పుట్టదు ముందు పరిచయం కావాలి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి ఆ తర్వాతే స్నేహం పుడుతుంది స్నేహం మాకు వరంగా దొరికింది మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అందల్లా మీరు కూడా మేము ముందు స్నేహితులం తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము స్నేహితులుగానే తిరిగాం స్నేహితులుగానే ఉంటామని స్టబన్ గా చెప్తున్నారు ఊళ్ళో వాళ్ళ మాటలు నమ్మాను కానీ తోడబొట్టిన వాడిని నమ్మలేకపోయాను ఐఎమ్ సారీ మన ఫ్రెండ్షిప్ ని మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు ఇంకా బయట వాళ్లేం అర్థం చేసుకుంటారు వాళ్ళ సందేహాలన్నిటికీ ఓ ఇస్తే మంచిది ఏం చేద్దాం నువ్వు పెళ్లి చేసుకోందా అది కాదు అశోక్ నీకు పెళ్ళైందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరు అనుమానపడరు నువ్వే చేసుకోవచ్చుగా నేనా చూడు అశోక్ నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్ గా నేనున్నాను నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు ఆడపుల్లవి ముందు నువ్వు పెళ్లి చూసుకోవాలి కానీ నేను చూసుకుంటూ ఏంటి ఆయన పెళ్లి చూసుకుని నా ఆధారణం చూసుకోమంటావా తండ్రి లేని దానివి నీ బాధ్యత నా మీద ఉంది సరే నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం తెచ్చావనుకో ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరు నడిగితే వాళ్ళకేం సమాధానం చెప్తావ్ ఫ్రెండ్ అని చెప్తావా చెప్తే వాళ్ళు నమ్ముతారా చూడశోక్ నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో అప్పుడు ఎవరికి ఏది తప్పుగా అనిపించదు అది కాదు జూలి ఇంకేం మాట్లాడుకు నీ సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో సరే నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే మంచి మనసుకి ఎప్పుడూ మంచి జరుగుతుంది నీకు తప్పకుండా మంచి భార్య వస్తుంది పాజిటివ్ గా ఆలోచించ బాబు ప్యాంటు గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తోక్కలో ప్యాంటు గుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు అనేది మొహమానది నేను మాడతాను హాఫ్ ప్యాంట్ తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత పొడుగు తగ్గిందంటే సంపేత్త నా లవ్ మ్యాటర్ మా మమ్మీకి డాడీకి తీసుకుంది ముందు షాక్ తిన్నారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన్ని కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక మ్యారేజ్ కుప్పుకున్నారు పెళ్ళలే సరే కానీ ఈ రోజు సంతే థియేటర్ లో కొత్తక్చర్ రిలీజ్ అయింది కలిసి ప్రోగ్రామ్ ప్రోగ్రాం కాసేపు మాట్లాడకుండా బాగుందా ఏ పక్కన ఎవరైనా ఉన్నారా ఉందిలే ఓ జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా త్వరగా పోని ఐ రియలీ ఎంజాయ్డ్ దస్ ఫ్యూ డేస్ ఇన్ దట్ విలేజ్ ఏయ్ ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తాను నీకు చేంజ్ గా ఉన్నట్టుంటుంది ఎక్కడ అతను ఇంతసేపు ఇక్కడే ఉంది అజీవి జీవి ఏమి తెలిసిన తెలుసుకుందామని వచ్చాను కొంచెం లమ్మసయ్యాను ఓకే బాయ్ బాయ్ బాబాయ్ నాకు వాక్మెన్ కొని ఉమ్మ నా నల్లని చెడుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మెన్ ఏంటి మ్యూజిక్ సిస్టం కొనిస్తాను ఎట్లీస్ట్ ఆ మోతార్ నన్న కొనివు బాబాయ్ ఆ మోతార్ గు నువ్వు డబ్లు రా వచ్చిందాస్ హలో పిల్లలు ఆపల పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో పెట్టుకుని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అప్సరసైనా నాకు వద్దు అంతే ఒరే తొందరపడి మాట్లాడుకురా ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మనం ఫంక్షన్ లో కలిశాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టిచ్చేస్తావు నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ పెట్టుకోడా అలాగే జోకులు ఇలా జోకులేసేవాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చినా లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఏమో ఎలాగో అలా ఒప్పించు తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్ళికొడి గురించి చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్లేండి ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయేనండి ఇప్పుడు మీరు చూడ్డానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాగాలేదు కదా చచ సరి చూడు అప్సరస్ లాగుంటేను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను ఒక్కసారి వచ్చేళ్ళమ్మా ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం లేకపోతే బాగుండదు నా మాట విని వచ్చి గెస్ట్లకు కాఫీ వాళ్ళకి వాళ్ళని చెప్తారా అమ్మో బతికిపోయాం పిల్లకి పెళ్లి కొడుకు వింటారు